పామూరు నుండి సైదాపురం మండలంలోని పౌడర్ ఫ్యాక్టరీకి వచ్చే టిప్పర్ హెవీ లోడ్తో రోడ్డు మార్జిన్ అదుపు తప్పి బోల్తా పడింది. కొండల్లో తీసిన రాయిని సైదాపురంలోని ఫ్యాక్టరీలకు పౌడర్ చేసి టైల్స్ వినియోగం కోసం వాడుతుంటారు. దీనికి ఎక్కువ డిమాండ్ ఉండడంతో హెవీ లోడ్లు రోడ్లను ఛిద్రం చేస్తున్నాయి. మైనింగ్ అక్రమ లారీల పుణ్యమాని ఈ మండలంలో రోడ్లు ఛిద్రమయ్యాయి. ఆదివారం ఉదయం 8:30 ప్రాంతంలో టిప్పర్ రోడ్డు మార్జిన్లో బోల్తా కొట్టింది. నిత్యం జనంతో పాటు రైతులు కూలీలతో రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో ఈ ప్రమాద సమయంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. పెద్ద పెద్ద రాళ్లతో లారీలు వస్తుండడంతో ప్రజలు బయటకు వస్తే ఎప్పుడు ఏం జరుగుతుందోనంటూ ఆందోళన చెందుతున్నారు.
అన్నా నమస్తే, వచ్చామన్నా, పంపించాము. బాగా పేరు చేస్తాను అంగళ్ళు కదా పేరు సరుకులు. ఇది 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 ఈ రేటు, ఇది ఈ రేటు అంటున్నాడు. అబ్బా అంగడిలో పెడతా చూడు తిరునాళ్ళ సరుకు అంటే రకాల 10 రకాలు పేరు చేస్తున్నాడు. భలే ఉంది మందల.
ఒక మనిషి ఉంటుందా, దాని బరి బరి ఉంటుంది.
చచ్చిపోదు ఇంకేమన్నా అంతే కదా.
ఇంకా లోడ్ మీద ఏం చేయాలి? ఏం
ఏముంది?
షఫీ సార్.
చెప్పలేదు.
లైట్ కనిపిస్తుంది.
ఆయన కాసేపు ఆపుకుంటే సరిపోయినది.
రోడ్డు మీద అలీగల బండి
ఆపుకునే దాన్ని మీద ఎంత ఉందా? 40 టన్నులు ఉంటుంది.
అది లాగే లాగుతూనే ఉండాలి కానీ ఆపేసి కుదరదు. రోడ్డు మీద పోతా ఉండాల్సింది.
లేదు, ఇంకా చెప్పినట్టు ముందు ఆపుకున్నా.
మాది న్యూస్ ఛానల్ నేనా?
Thank you Nellore. Perumal silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి.
Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
After election తర్వాత ఎవరు సీఎం అవుతారో దేవుడు నిశ్చయిస్తాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మీకు మాత్రం సైదాపురం మండలంలో ఆర్ఎంఈ డిపార్ట్మెంట్కి మాత్రం ఖచ్చితంగా సిబిఐకి మాత్రం మేము వెళ్తామని చెప్పి జేడీ లక్ష్మీనారాయణ గారికి మేము మొన్నే చెప్పాము. ఆయనతో మాకు మంచి సన్నిహితాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఇది ఖచ్చితంగా తీసుకొని వెళ్ళే విషయం అని చెప్పి తెలియజేస్తున్నాం. గురువు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయాన్ని మేము తెలియజేశాము. ఆయన కూడా వచ్చే పరిస్థితి తొందరలోనే ఆఫ్టర్ ఎలక్షన్కు ముందు ఆయన షెడ్యూల్ ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ జరిగే మైనింగ్ అన్నీ కూడా చెస్ రూపంలో ఇక్కడ లీగల్గా జరగవచ్చు, ఇల్లీగల్గా జరగవచ్చు. మొన్న టీడీపీ వాళ్ళు కూడా వచ్చారు, వైసీపీ వాళ్ళు వచ్చారు. లీగల్ మైనింగ్ జరిగినా ఇల్లీగల్ మైనింగ్ జరిగినా జనాలకి ఏం లాభం కలిగింది అనేది ఆలోచించాలా. ప్రతి టన్నుకి చెస్ అనేది కడుగుతారు, పర్మిట్ కడుగుతారు. పర్మిట్ కట్టిన డబ్బులంతా ఈరోజు కలెక్టర్ గారి చేతిలో 70 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ 70 కోట్ల రూపాయలు ఎవరి జోబీలోకి పోతున్నాయి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ మైనింగ్ ఇంత దౌర్జన్యంగా పెడద్రంగా ఉన్న దానికి ఈరోజు వైసీపీ ఎమ్మెల్యేలే పక్కకి టీడీపీకి జనసేనకి వెళ్తూ మీకు సిగ్గుచేటుగా తెలియజేస్తున్నారు. ఆల్రెడీ nellore జిల్లాలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు టీడీపీకి వెళ్ళారు. కానీ మీ యొక్క పొగురు ఇట్లాగే ఉంటే ఈ విధంగా హెవీ టన్నేజ్తో లారీలు నడిపి మేము రోడ్లు వేయము, మీరు ఇట్లాగే మేము దోచుకుంటాం, కొండలను దోచుకుంటాం, మైనింగ్ దోచుకుంటాం, మీరు మాత్రం దుమ్ము పీల్చుకుంటూ ఇక్కడే చచ్చిపోండి అంటే మీ పొగరు ఇట్లాగే ఉంటే మీరు ఎలక్షన్లకు కూడా పోనీయకుండా మీకు రేపు క్యాంపెయిన్ కూడా అడ్డుకుంటారు అని చెప్పి జనాలు సైదాపురం మైనింగ్ చేసేటటువంటి బడా బడా నాయకులు గుర్తుపెట్టుకోవాలని చెప్పి విద్యార్థి సంఘం నుంచి తెలియజేసుకుంటే.